తిరుపతి జిల్లా Srikalahasti శ్రీకాళహస్తీశ్వరాలయంలో విశేష పూజలు జరిగాయి. తెలంగాణ BRS పార్టీ నాయకుడు మల్లారెడ్డి తన పుట్టినరోజును పురస్కరించుకుని కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక రాహు కేతుదోష నివారణ పూజల్లో పాల్గొన్నారు. Srikalahasti ఆలయంలో జరిగిన కార్యక్రమాలను గురించి తిరుపతి జిల్లా Srikalahasti నుంచి మా ప్రతినిధి సోహన్ అందిస్తున్న ఆలయంలో జరిగిన కార్యక్రమాలను ఇప్పుడు చూద్దాం.
శ్రీకాళహస్తీశ్వరాలయానికి వచ్చిన మల్లారెడ్డి కుటుంబ సభ్యులను ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద స్వాగతం పలికారు. ప్రత్యేకంగా పూజ కోసం వచ్చిన అతిథులకు అభినందనలు తెలియజేసి ఆలయ సంప్రదాయాలను గౌరవిస్తూ కార్యక్రమానికి ఏర్పాట్లు చేశారు. తదనంతరం సహస్రలింగం సమీపంలో రూపాయలు 5,000 విలువైన ప్రత్యేక రాహు కేతు కాలసర్ప దోష నివారణ పూజలను వేద పండితుల ఆధ్వర్యంలో నిర్వహించారు. కుటుంబ సభ్యులు పూర్తిగా వేదమంత్రాలతో జరిగే పూజల్లో పాల్గొని స్వామి ఆశీస్సులు పొందారు. పూజ అనంతరం మల్లారెడ్డి కుటుంబ సభ్యులకు అంతరాలయ దర్శనం కల్పించారు. స్వామి అమ్మవారి సన్నిధుల్లో ప్రత్యేకంగా దర్శనం ఏర్పాటు చేయగా వారు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అనంతరం వేద పండితులు ప్రత్యేక ఆశీర్వచనాలను అందించి స్వామి అమ్మవారి చిత్రపటాలు, తీర్థం, ప్రసాదాలను ఆలయ అధికారులు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించారు. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాధాన్యత ఉన్న శ్రీకాళహస్తీశ్వరాలయంలో రాహు కేతు దోష నివారణ పూజలు నిర్వహించడం మల్లారెడ్డి కుటుంబానికి ప్రత్యేకమైన అనుభూతిగా నిలిచింది. పుట్టినరోజు సందర్భంగా చేసిన ఈ పూజలు కుటుంబానికి శ్రేయస్సును, సంతృప్తిని, శాంతిని అందించాలని ప్రార్థించారు. ఇలా భక్తి శ్రద్ధలతో జరిగిన ఈ కార్యక్రమానికి ఆలయ అధికారులు, భక్తులు కూడా హాజరై మల్లారెడ్డి కుటుంబానికి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తుల సందడి మరింత పెరిగింది.
ఆయన అంటే ఇది చేశాడు.
నమః.